మళ్ళీ భయపెడుతున్న polio. తినడానికి తిండి లేకున్నా మనిషి గుక్కడు నీళ్లు తాగి ప్రాణాలు నిలుపుకోగలడు. మన భూగోళంలో నాలుగింట మూడొంతుల భాగం నీటితో నిండి ఉన్న నీటి కరువు వెంటాడుతోంది. భూమి లోపలి పొరల్లో నిక్షిప్తమైన నీటిని పైకి తోడుతున్న క్రమంలో ఆ నీటిలోని ఫ్లోరైడ్ ప్రజల జీవితానికి గుదిబండగా మారుతోంది. ఫ్లోరోసిస్ అనే మాట పంతొమ్మిది వందల ముప్పైలో తొలిసారిగా మొల్లర్, గుడ్జోనసిస్ అనే ఇరువురు డేనిష్ ఆరోగ్య కార్యకర్తలు గుర్తించారు. సరైన మోతాదులో ఫ్లోరిన్ శరీరానికి అందినప్పుడు ఎముకలు సరిగ్గా పొందుతాయి రూపొందుతాయి. ఒకవేళ శరీరంలోకి అధికంగా ఫ్లోరిన్ చేరినప్పుడు ఎముకల సాంద్రత పెరుగుతుంది. శరీరంలో ఫ్లోరైడ్ అధికంగా ఉండడం వల్ల ఎముకల్లోకి కాల్షియం అధికంగా చేరుతుంటుంది. కొన్ని సందర్భాల్లో ఎముకల పెరుగుదల అధికం కావడం వల్ల వంకర్లు పోవడం వంటి ఇబ్బందులు తలెత్తుతాయి. గత నాలుగున్నర దశాబ్దాల్లో polio ను ప్రపంచ దేశాలు చాలా వరకు నిలువరించగలిగాయి. polio ను మన దేశం పూర్తిగా తరిమికొట్టినట్లు రెండు వేల పద్నాలుగులో ప్రపంచ ఆరోగ్య సంస్థ అధికారికంగా ప్రకటించింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ప్రపంచవ్యాప్తంగా అరవై ఐదు వేల ఏడు వందల ముప్పై ఏడు polio కేసులు వెలుగు చూశాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటికి ఎనభై నాలుగు నాటికి అవి ముప్పై ఐదు వేలకు దిగి వచ్చాయి. ఎనభై ఒకటిలో చూసుకుంటే అరవై ఐదు వేలు ఉంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగుకి వచ్చేసరికి అంటే ఒక త్రీ ఇయర్స్లో ముప్పై ఐదు వేలకు తగ్గినాయి అన్నమాట polio సంబంధించి కేసులు. ఇటీవలి కాలంలో polio మళ్ళీ కొరలు చూస్తోంది. ఆసియా, ఆఫ్రికాలోనే అధికంగా విజృంభిస్తోంది. ఏడేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా polio కేసులు పెరుగుతున్నాయి. రెండు వేల పదిహేడులో నూట పద్దెనిమిది కేసులుండగా రెండు వేల ఇరవై మూడు నాటికి ఐదు వందల ముప్పై ఆరుకు పెరిగినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. ఇందులో పిల్లల సంఖ్య అధికంగా ఉన్నట్లు WHO తెలిపింది. రెండు వేల పదిహేడులో నూట పద్దెనిమిది కేసులు ఉంటే రెండు వేల ఇరవై మూడు అంటే దాదాపు ఆరు ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఐదు వందల ముప్పై కేసులు పెరిగి నూట పద్దెనిమిది నుంచి దాదాపు ఫోర్ టైమ్స్ పెరిగినట్టు WHO ప్రకటించింది అనమాట. రెండు వేల ఇరవై నాలుగులో ఫ్లోరైడ్ కేసులు నమోదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ తాగునీటిలో ఫ్లోరైడ్ సాంద్రత జీరో పాయింట్ ఫైవ్ నుంచి one point zero P P M parts per million parts per million వరకు ఉండాలని సిఫార్సు చేసింది. అయితే నల్గొండలోని మూడు వేల నాలుగు వందల డెబ్బై ఏడు గ్రా ప్రభావిత గ్రామాలలో ఫ్లోరైడ్ స్థాయిలు మూడు పాయింట్ త్రీ పాయింట్ జీరో నుంచి ఇరవై ఎనిమిది పీపీఎం వరకు ఉన్నాయి. ఇందువల్ల అక్కడి గ్రామాల్లో పర్యటిస్తే చాలు ఫ్లోరోసిస్ వ్యాధి విశ్వరూపం ఏమిటో స్పష్టమవుతుంది. వందలాది పిల్లలు శాశ్వతమైన అంగవైకల్యం పొందారు. ఆందోళన మండలం ఎర్రారం గ్రామంలోని పాఠశాలలో సుమారు ఇరవై మందికి పైగా విద్యార్థులు ఫ్లోరోసిస్ వ్యాధిగ్రస్తులు కావడం విశేషం. ఫ్లోరోసిస్ వ్యాధిగ్రస్తులు కావడం విషాదం. ఎముకలు, దంతాలను ప్రభావితం చేసే వికలాంగ వ్యాధులతో ఎంతోమంది పిల్లలు బాధపడుతున్నారు. వాస్తవానికి ఫ్లోరోసిస్ను ఎదుర్కోవడానికి పంతొమ్మిది వందల నలభై నుంచే ప్రయత్నాలు మొదలయ్యాయి. దీంతో నిజాం ప్రభుత్వం ఉపరితల నీటి ప్రాజెక్టులను ప్రారంభించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నల్గొండ టెక్కిక్ నెదర్లాండ్ మద్దతుతో డీ ఫ్లోరైడ్ ఫ్లోరైడైజేషన్ ప్లాంట్లను ప్రవేశపెట్టింది. ఇవి తాత్కాలిక ఉపశమనాన్ని మాత్రమే ఇచ్చాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరు పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల ఎనభై మంది జలసాధన సమితి సభ్యులు పోటీలో నిలిచి ఫ్లోరైడ్ సమస్యను ప్రపంచం దృష్టికి తీసుకెళ్లారు. భూగర్భ జలాల్లో అధిక ఫ్లోరైడ్. ప్రతి ఏడాది ఫ్లోరైడ్ ప్రభావం ఉన్న మండలాల్లో పాఠశాల విద్యార్థులకు ప్రతి పరీక్షలు చేస్తున్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ జిల్లాలో తిరిగి ఫ్లోరైడ్ కేసులు నమోదు కావడంతో ఈ ప్రాంత ప్రజల్లో భయం మొదలైంది. తెలంగాణలో ఫ్లోరైడ్ కాలుష్యం పెద్ద ముప్పుగా కొనసాగుతుందని జలశక్తి మంత్రిత్వ శాఖ విడుదల చేసిన వార్షిక భూగర్భ జల నాణ్యత నివేదిక రెండు వేల ఇరవై నాలుగు పేర్కొంది. సాంద్రత అనుమతించదగిన పరిమితికి మించి ఉందని ఆందోళన వ్యక్తం చేసింది. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లోని ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ చోట్ల భూగర్భ జలాల్లో ఫ్లోరైడ్ శాతం అధికంగా ఉన్నట్లు గుర్తించారు. రాష్ట్రంలో చూసుకుంటే ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి కదా, ముప్పై మూడు జిల్లాలలో ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ చోట్లనే భూగర్భ జలాల్లో ఫ్లోరైడ్ శాతం అధికంగా ఉన్నాయంట. దాదాపు ముప్పై మూడు జిల్లాలు అంటే ఇరవై ఎనిమిది జిల్లాలు అంటే దాదాపు నైంటీ పర్సెంట్ ఫ్లోరైడ్ ఎక్కువనే ఉన్నది. నిజామాబాద్ తదితర జిల్లాల్లో భూగర్భ జలాల్లో అధిక ఫ్లోరైడ్, నిజామాబాద్ జిల్లా ఉంది కదా, నిజామాబాద్ జిల్లాలో అధికంగా ఎక్కువ ఫ్లోరైడ్ ఉందని తేలిందన్నమాట. అధిక ఫ్లోరైడ్ స్థాయిలలో బాధపడుతున్నారు పిల్లలు. స్వీడన్కు చెందిన కరోలిన్ స్కా ఇన్స్టిట్యూట్ తాజా అధ్యయనం ప్రకారం ఫ్లోరైడ్ ప్రభావంతో పిల్లల తెలివితేటలు మందగిస్తున్నట్టు బయటపడింది. ప్రభుత్వం ప్రభ ప్రభుత్వం ప్రజలు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధతో ప్ర పరిష్కారాలను వెతకాలి, జాగ్రత్తలు పాటించాలి. ఎక్కువ ఈ polio ఏదైతుందో ఈ వాటర్కి సంబంధించి ఫ్లోరైడ్ ఎక్కువ ఉందనుకోండి, ఫ్లోరైడ్ ఎక్కువ ఉందంటే ఈ కాలు వంకర పోవడం, చేతులు వంకర పోవడం, అప్పుడప్పుడు ఈ మూతి కూడా వంకర పోతూ ఉంటుంది. అట్లాంటి సమస్యలు ఎదుర్కొంటారు అనమాట. అట్లా ఈ నీటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఏటేటా కొన్ని పెరుగుతూ ఉన్నాయి, తగ్గుతూ ఉన్నాయి, కానీ మ్యాక్సిమం ఎక్కువ పెరుగుతూనే ఉన్నాయన్నమాట. ఈ ఫ్లోరైడ్ ఏదైతే ఉందో భూగర్భ భూగర్భ జలాల నీటి ఆ సాంద్రత అనేది పెరుగుతాం వల్ల ఈ పిల్లలకు చాలా అధికంగా ఫ్లోరైడ్ సమస్య అనేది. ఇది polio సంబంధించి వ్యాధికి సంబంధించి న్యూస్.